నమస్కారం మేడం. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే అండి. మేమా అమీర్పేట నుంచి వచ్చాం.
అమీర్పేట. రెగ్యులర్ వస్తుంటారా?
హ్మ్. ఆ! ప్రతి గురువారం వస్తుంటాం.
ఎట్లా అనిపిస్తుంటుంది మేడం మీకు ఇక్కడ?
చాలా బాగా అనిపిస్తుంది. మేము ఇక్కడికొచ్చినప్పటి నుంచి చాలా డెవలప్ అయ్యాము. ఒక నమ్మకం మాకు బాబా అంటే.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇక్కడ?
4 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
4 ఇయర్స్ నుంచి.
హ్మ్. ప్రతి వారం వస్తాం మేము.
మీ లైఫ్లో బాబాను నమ్ముకుంటే జరిగిన అనుభవాలు ఏమైనా ఉంటాయా?
చాలా జరిగినాయి. ఒకసారి మేము షిరిడీకెళ్ళాము. లగేజీ బ్యాగు బస్‌లో మర్చిపోయాము. మర్చిపోయి రూమ్ తీసుకొని రూమ్‌లోకెళ్ళాక అసలు మా ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్ కూడా బస్‌లో బ్యాగ్‌లో ఉంది. అలాంటిది మేము అసలు రూమ్ తీసుకున్నాంక ఏంటి 2 బ్యాగులున్నాయి, ఇంకో బ్యాగ్ ఏది అని చూసే లోపల బ్యాగ్ లేదు. ఫోన్ చేద్దామంటే టికెట్స్ నంబర్స్ అందులో ఉంటాయి కదా! బుక్ చేసింది. అసలు ఫోన్ ఆన్ అవ్వట్లేదు. అయితే నేను చాలా బాగా ఏడ్చాను. దేవుడా ఏంటి నీ దగ్గరికొచ్చాక మాకేంటి ఇట్లా జరిగింది అనేసి అనే లోపల ఫోన్ ఇలా పట్టుకున్నానా, ఫోన్ ఆన్ అయ్యింది. అదొక అద్భుతమే గదా!
అంతే.
ఆన్ అయ్యింది. ఆన్ కాంగానే దబ్బ దబ్బ బస్ టికెట్ నంబర్ చూసి మేము వెంటనే బస్ డిపో దగ్గరికెళ్ళాము. ఆ బస్ అంట ఈరోజు పొద్దునెళ్తే మళ్ళీ సాయంత్రం వెళ్తదంట. ఇంకా వెళ్ళేసరికి మాకు ఒక బాబాలాగా ఒక అతన్ని పంపించారు డ్రైవర్‌ని, ఆటో డ్రైవరు. అయితే మేము ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. మాకు ఎక్కడ డిపో తెలవదు అనంటే తనన్నాడు, మీరు ఎక్కడైతే దిగిండ్రో అక్కడే ఉంటుంది బస్సు. మీరెళ్ళండి. కావాలంటే నేనొస్తానమ్మా అని చెప్పి తన ఆటోలో ఎక్కించుకొని మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత దిగినంక బస్సు ఇలా వాష్ చేస్తారు కదా! క్లీనింగు. తనుండి అమ్మ బ్యాగు మీ బ్యాగు బస్సులోనే ఉంది" అని అన్నాడు. అది తీసుకున్న వెంటనే అసలు మాకసలు ఎట్లా అనిపించిందంటే చాలా మంచిగా అనిపించింది. అంటే బాబా ఉన్నాడని మేము నమ్ముతాం. అది మాకు జరిగిన అనుభవం మా లైఫ్‌లో.
Thank you.
Thank you.
పారాయణం చదువుతారా మేడం మీరు?
చదువుతాం. చదువుతాం గానీ కొంచెం జాబ్ చేస్తాం కదా! టైం ఉన్నప్పుడు చదువుకుంటాం.
Thank you.